మా జూనియర్ స్టాఫ్కు జరిగిన అన్యాయం గురించి మేము స్పందించడానికి ముందుకు వచ్చాము. ఎందుకంటే ఒక జూనియర్ స్టాఫ్ని పట్టుకొని ఎంతటి డాక్టర్లైనా ఎవరైనా సరే ముప్పై మందిగా ఒక్కసారిగా ఆ అబ్బాయి మీద తిరగబడ్డం అనేది కరెక్ట్ కాదు. ఆ అబ్బాయి అసలు ఒక డ్యూటీలో ఉన్నటువంటి యూనిఫామ్లో ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి ఆ స్టాఫ్ మీద ఇలాగా హరాస్మెంట్ జరిగితే మాకు ఒక జంటకే ఇలా జరిగితే లేడీస్ పరిస్థితి ఏంటి? అందులో క్యాజువాలిటీలో ఓపెన్ ప్లేస్లో ఓపెన్ ప్లేస్లో ఒక ఇంతమంది కలిసి ఒక అబ్బాయి మీద ఇంత దౌర్జన్యం చేయగలిగితే చూస్తున్నటువంటి డాక్టర్లు ఏంటి, చూస్తున్నటువంటి ప్రజలేంటి, చూస్తున్నటువంటి పేషెంట్లు ఏంటి, వాళ్ళ రిలేటివ్స్ ఏంటి, ఇంకా మిగతా స్టాఫ్ కూడా భయం వచ్చేస్తుంది కదా. మా డ్యూటీలు మేము ఎలా నిర్వహించాలి? మా డ్యూటీలు మేము సక్రమంగా నిర్వహించాలంటే మాకు సపోర్ట్ అనేది ఒకటి ఉండాలి కదా. ఆ సపోర్టర్లే మమ్మల్ని ఈ విధంగా ఇట్లా చేస్తూ ఉంటే మేమేం చేయగలం? మాకు అన్ని మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది?
అంటే నైట్ జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. మన nellore జిల్లాలో ఇలాంటి సంఘటన జరిగింది ఎప్పుడూ లేదు. nellore అంటే స్టేట్ అంతటికి కూడా ఒక మంచి గుడ్ నేమ్ ఉండేది. అలాంటిది ఈ మెడికల్ కాలేజీ వచ్చిన తర్వాత ఎవరికి వారు అయిపోయి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇది దీన్ని ఖండించాల్సిన విషయం ఉంది.
ఈ పీజీ పేరేంటో నాకు తెలియదు, ఆర్థో పీజీ అంట. ఆ అబ్బాయి ఆర్థో పీజీకి ఈ వెంకట్ అనే మేల్ నర్స్కి ఇష్యూ జరిగింది. అంటే క్యాజువాలిటీలో చాలా రష్గా ఉంటుంది, మీకు తెలుసు. ఆ డిస్పోజ్ చేసే విషయంలో తొందరగా పిఎన్డి డాక్టర్ గారు తొందరగా తీసేస్తే వేరే వాళ్ళు వచ్చి ఉంటారు అని చెప్పే క్రమంలో ఇట్లా ఏదో ఇన్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకొని ఒక త్రీ డేస్ నుంచి ప్లాన్ చేసి ఇట్లా చేశారంట. ఒక ట్వంటీ మెంబర్స్ అని కొంతమంది అంటున్నారు, ఫిఫ్టీ మెంబర్స్ అని కొంతమంది అంటున్నారు. మరి ఎంతమంది వచ్చి కొట్టారో తెలీదు. కానీ పైకి దెబ్బలు ఏం లేవే అని అంటే పైకి కనిపించకుండా, అంత డాక్టర్స్ కదా, మెడికల్ వాళ్ళకి ఎక్కడ కొడితే ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు కాబట్టి ఆ అబ్బాయికి పాపం కింద స్క్రూటల్ రీజన్ అంతా కూడా స్వెల్లింగ్ వచ్చేసి అవన్నీ ఎవరికి తెలియదు, చెప్పుకోలేము. అందుకని చెప్తున్నా, ఇట్లా స్వెల్లింగ్ వచ్చి వాళ్ళ మిస్సెస్ చాలా బాధపడతా ఉంది. ఒకవేళ ఆ ఆ క్రమంలో ప్రాణమే పోయిందనుకో, ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? ఉద్యోగాలకు వచ్చాము, ఉద్యోగాలకు వచ్చినప్పుడు మమ్మల్ని సేఫ్గా చేర్చాల్సిన బాధ్యత మా పై అధికారులది ఉంది. వాళ్ళు కూడా ఇలాగ నైట్ జరిగింది, ఇప్పుడు దాకా కూడా ఇట్లా మాకు న్యాయం జరగకుండా ఇట్లా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు.
ఆరు నలభైకి నేను క్యాజువాలిటీలోకి పోయాను. క్యాజువాలిటీలోకి పోతాను, అక్కడ గుంపులు గుంపులుగా వీళ్ళంతా డాక్టర్స్ అంతా ఉండారు. ఏ ఏంది మీరు ఇంతమంది గుంపులు గుంపులుగా ఉండి మీ వాళ్ళు ఎవరన్నా అడ్మిషన్ అయినా అడ్మిషన్ ఏమన్నా అయి ఉండారా అని వాళ్ళని అడగతానే ఉన్నాను. అంతా అందరూ వచ్చేసి ఇంకా అబ్బాయిని చేయి లాక్కొని అట్లే పోయి అందరూ ఆ అబ్బాయి మీద పడిపోతున్నారు. ఇంతలో కళ్యాణ్ ఇంకొక స్టాఫ్ నర్స్ ఉన్నాడు, ఆ అబ్బాయి వచ్చి ఆ అబ్బాయిని పట్టుకున్నాడు. అయినా కూడా అందరూ దగ్గర దాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకుంటారు. మొత్తం మూకుమ్మడిగా మా వాళ్ళ మీద పడిపోయి అట్లే గతుకు గతుకు అనేసి కొడతా ఉండారు. అసలు సందు సందు చూసుకొని సందు చూసుకొని మరీ కొడతా ఉండారు. అసలు ఈ అబ్బాయి ఇట్లా కవర్ చేస్తే కూడా అసలు వాళ్ళు ఆగలేదు. మరి వాళ్ళు ఏమనుకున్నారో ఏమో, ఆ అబ్బాయిని ఆ విధంగా కొట్టినారంటే కొట్టి చంపేయడానికే వచ్చినట్టున్నారు వాళ్ళు మాత్రానికి. నిన్న మాత్రం జరిగిన ఇష్యూ అయితే అట్లే ఉండింది. వాళ్ళు ఎందుకు ఎందుకుగా కొట్టాల్సి వచ్చింది ఒక్క అబ్బాయిని, మిగతా ఎవరు సపోర్ట్ లేకుండా అంతమంది డాక్టర్లు అంతా వచ్చి.
నా పేరు కళ్యాణ్ కుమార్ అండి. నేను సంఘటన జరిగిన సమయంలో నేనే ఉన్నాను ప్రత్యక్ష సాక్షిని. తన బ్రదర్ని కొట్టడానికి వచ్చినప్పుడు నేను అడ్డుకున్నందుకు నన్ను కూడా కొట్టేసి దుర్భాషలాడి, మీరేంట్రా మీ నర్సింగ్, మీరేంట్రా మీ క్వాలిఫికేషన్ ఏంట్రా, మీ మీ అర్హత ఏంట్రా, మేము ఐదున్నర సంవత్సరం చదువుకొని వచ్చాము, మీరెంత మా కింద పనిచేస్తున్న వాళ్ళు, మీరు మమ్మల్ని అంత స్థాయి మీకు ఉందా అని చెప్పి అడ్డు వచ్చిన వాళ్ళందరినీ తోసేసుకుంటా తన్నటం జరిగిందండి. ఈ మీ మీ అంతు తేలుస్తాము, మీ మిమ్మల్ని తంతేగా మీరు మాట వినరు అని చెప్పి వార్నింగ్స్ కూడా పట్ట అందరి ముందు బహిరంగంగా వార్నింగ్స్ ఇచ్చారు. రేపు ఇది ఇప్పుడు మాకు సరిపో మెయిల్ నర్సెస్ సరిపోతుంది, నైట్ డ్యూటీలో స్టాఫ్ నర్సెస్ ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీ సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో వినాయక చవితి వండర్ సేల్ సరికొత్త కలెక్షన్స్ పై భారీ డిస్కౌంట్స్ తో గణనాథుని వేడుకలకు మీ ఇంట అందాల వైభవం, ఆనందాల ఉత్సవం. ఎనభై తొమ్మిది రూపాయలకే సారీ, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు షిఫాన్ సారీస్, ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు కుప్పడం సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రామాంగో సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు యాంకిల్ ఫిట్ లెగ్గిన్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు జైపూర్ కుర్తీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు డ్రెస్ మెటీరియల్స్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పార్టీవేర్ చుడిదార్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కిడ్స్ షెర్వాణీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ పలాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు మెన్స్ టీ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు క్యాజువల్ షర్ట్స్, బ్రాండెడ్ రెడీమేడ్స్ పై special offers. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, nellore.